అది అనేది ఇక్కడ ఉంది చూడు తీసుకో తీసుకో ವಾಗ್ದ ಮಲ್ಲ ಓಟ್ಲು ಗೇ ರ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఆ రోజు బసతి గ్యాస్ సిలిండరు కాంగ్రెస్党 వైరోల నుండి అందిందిప్పటి వరకు నీరు తిరిగి అవి రాసుకొని వాటిని జమైస్తుంది ఇక్కడ ఎవరో పెరిగినా కొంచెం భూమి పడుతుంది గతంలో ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము పాటుగా గ్రామాలలో నీళ్ళు కూడా నీళ్లు చూసే ఉంటుంది గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది రెండు వందల కరెంటు ఫ్రీ రెండు వందల కరెంటు నీ రోడ్డు ఫ్రీ కరెంటు కూడా రెండు వందలు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది

కొద్దిగా చిన్న కదా చనిపోయి నేను ఏం మాట్లాడుతుంది అష్టటం లేని అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడసంటే మీరు అదే నిజమే అనుకుంటారు వాట్సాప్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేనట్టుగా చూస్తారు ఇలా చూసి నిజం అనుకుంటున్నారు ఏది నిజమో ఏం అబద్ధమో తెలియదు తెలివ ఇప్పుడు అడిగేది ఏం అర్థం కేసీఆర్ పదిగానే ప్రజలు చేసేటప్పుడే